నమశివాభ్యాం నవయవ్వనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. అందరికీ నమస్కారం అండి. ఇది మా బోడపాడు గ్రామం. దీనికి ఒక స్థల పురాణం ఉందండి. ఇది ఎంతో దివ్యక్షేత్రం. ఈ ఊరు వచ్చిన వారికి ఏ కోరికలైతే కోరుకుంటారో అవన్నీ తీరుస్తారని మా రామలింగేశ్వర స్వామికి పేరుందండి. అసలు ఈ ఊరు ఎలా ఏర్పడింది, ఈ రామలింగేశ్వర స్వామి ఎలా ఉద్భవించాడు అనేది మా ఊరికి ఒక దివ్యమైన చరిత్ర అండి. మీరు రోడ్డు దగ్గర నుంచి వస్తుంటే ఆర్చి కనిపిస్తుంది కదా, ఆ ఆర్చి దగ్గర నుంచి ఇలా వస్తుందండి. ఇది పూర్వంలో జమీందారులు ఉండేవారండి. అప్పారాయణం గారని ఒక జమీందారు గారు చీమలకొండ వారికి రాసిచ్చారు. ఆ రోజుల్లో పండితులు పద్యాలు చెప్పినా రాజుల్ని పొగిడినా కూడా అగ్రహారాలు ఇచ్చేవారు. అలాగే ఈ ఊరిని చీమలకొండ వారికి అగ్రహారంగా ఇచ్చారు. ఇది 4వ తరమో 5వ తరమో కూడానండి ఇచ్చిన వాళ్ళు. మాకు 3 తరాల నుంచే వాళ్ళ పేర్లు తెలుసు. ఆయన రామ సుబ్బరాయ శాస్త్రి గారు, ఆయన కొడుకులు సింహాద్రి శాస్త్రి గారు, సూర్యనారాయణ శాస్త్రి గారు, వాళ్ళిద్దరు. ఇప్పుడు వంశపారంపర ధర్మకర్తగా సింహాద్రి శాస్త్రి గారు అబ్బాయి రవి జగదీష్ గారని ఆయన ఉంటున్నారండి. ఇది ఈ అసలు చీమలకొండ వారికి ఇచ్చిన తర్వాత వారందరూ కూడా ఈ ఊరిలోకి రావాలి. రావాలంటే వాళ్ళు ఒక్కళ్ళు వస్తే కుదరదు కదా, అందుకనని అన్ని వర్ణాల వారిని తోడుగా తీసుకున్నవారు ఊరిలోకి వస్తున్నారు. ఈ దారి చేసుకుంటూ ఇలా రోడ్డు తవ్వుకుంటూ వస్తుంటే ఈ మధ్యలో ఠంగుమని ఒక శబ్దం వచ్చిందండి గుణపాలకి. ఏమిటా ఇంత శబ్దం వస్తోంది అని ఆ వారందరూ కూడా చుట్టూ నెమ్మదిగా తవ్వి దాన్ని చూస్తే ఇప్పుడు ఏదైతే ఉందో శివలింగం, ఆ శివలింగం అక్కడ ఉందిటండి. ఎప్పుడైతే ఈ శివలింగాన్ని పైకి పెట్టారో దాని మీద బ్రహ్మసూత్రం ఉందండి. ఆ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాలు చాలా ప్రాముఖ్యత ఉంటుందని, ఎంతో చరిత్ర ఉన్నవే వాటికే వాటిలో ఉంటుంది అని చాగంటి కోటేశ్వరరావు గారు ఒక పురాణంలో చెప్పారు మనకి. శివలింగం అండి చాలా చోట్ల తూర్పు ముఖంగానే ఉంటాయి ఏ ఆలయాలైనా కూడా, కానీ మా శివలింగం పశ్చిమ దిక్కుగా ఉంటుందండి. పశ్చిమ ముఖ రామలింగేశ్వర స్వామి, బాలా త్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం అండి. బాలా త్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం ముందు గోపురం ముందు ఈ గాయత్రీదేవి విగ్రహం అండి. ఇవన్నీ కూడా సప్త ఋషులు, ఇవి నాట్యం చేసే అమ్మాయిలండి. ఇవన్నీ కూడా పూర్వంలోనే ఇలాగా మా మావయ్య గారు ఎక్కడో చూసి వచ్చి ఇవన్నీ కూడా ఇలా నిర్మించడం జరిగిందండి. అలాగే లోపలికి వెళ్ళి.
మూడు గోపురాలు పైన, మధ్యలోదేమో రామలింగేశ్వర స్వామి, ఈ చివరిదేమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే అటుపక్క ఉందండి బాలా త్రిపుర సుందరి గోపురాలు ఈ మూడు కూడా. అలాగే దీని చుట్టూ కూడా దశావతారాలండి, మత్స్యావతారం, అలాగే కూర్మావతారం, అలాగే వరుసగా దశావతారాలు ఉండేవి. ఇది వరాహావతారం అండి, ఇది నరసింహావతారం, వామనావతారం, బలరామావతారం. ఈ లోపల ఉన్న నందిని స్థిర నంది అంటారు. అలాగేనండి ఇక్కడ చూడండి, ఇది చలనంది అంటారు దీన్ని. ఇది ఏంటి అంటే పూర్వంలో వైద్యాలు ఉండేవి కాదండి. ఎవరైనా కడుపుతో ఉంటే మరి ఇక్కడి నుంచి హాస్పిటల్గా ఉండేవి కాదు అప్పట్లో. ఈ గుళ్ళోకి తీసుకొచ్చి ఇలా పడుకోబెట్టి ఈ నందిని ఇలా తిప్పేవారు. నంది వాళ్ళని చూస్తే వాళ్ళు ఫ్రీగా డెలివరీ అయ్యి చాలా ఆరోగ్యంగా ఉండి పిల్ల తల్లి కూడా ఉండేవారట. దీనికి చలనంది అని పేరండి.
నమః ఓం మహేశ్వరాయ నమః ఓం శంభవే నమః పినాకినే నమః ఓం శశిశేఖరాయ నమః ఓం వామదేవాయ నమః ఓం విరూపాక్షాయ నమః ఓం నిఖిల ఖేటీ కదంబ తరువాటీ సునాఖి పటలీ కోటీర చారుతర కోటీ మణి కిరణ కోటీ కరంబిత పదా పాటీర గంధ కుచ సాటీక విద్వ పరిపాటీ మగాధిపసుత ఘోటీ కులాధధిక ధాటీ ముదార ముఖ వీటీ రసేన తనుతాం. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి బాలా త్రిపురసుందరీదేవ్యై నమః. అనేక ప్రార్థన నమస్కారం సమర్పయామి. ఈ అమ్మవారు కూడా ఆ స్వామివారు ఉద్భవించినప్పుడే ఈ అమ్మవారు కూడా ఉద్భవించారండి. ఆ అమ్మవారు కూడా ఈ పశ్చిమాభిముఖంలో ఆ స్వామివారికి ఎడం చేతి వైపు అమ్మవారు ఉంటారు. మన కోరిన కోరికలన్నీ కూడా ఇస్తూ ఉంటారు. సాయంత్రం మాటలు రాత్రులు అర్ధరాత్రి కూడా అమ్మవారు సంచారం చేస్తూ ఉంటారు. గ్రామ సంచారం కూడా చేస్తూ ఉంటారు అమ్మవారు గ్రామ దేవతల సహితంగా. ఒక్కొక్కసారి కూడా మాకు అర్చక స్వాములు మేమే గల్లుగల్లుమని చప్పుడు కూడా వినపడుతూ ఉంటుంది అమ్మవారి వల్ల. అమ్మవారు తిరుగుతూ ఉంటుందండి. ఇది కూడా మంచి శక్తివంతమైనటువంటి అమ్మవారి బాలా త్రిపుర సుందరి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం పూర్వం నుండి కూడా ఆ స్వామివారు వచ్చినప్పుడే ఇది కూడా దొరికిందండి. ఇది ఎవరైతే నాగదోషాలు కానీ సర్పదోషాలు కానీ కాల సర్పదోషాలు కానీ ఏ దోషాలు ఉన్నా కూడా పోగొట్టి ఏకశిల విగ్రహం. ఇలాంటి విగ్రహం ఎక్కడైనా సరే జంట పాములు ఉంటాయి, కానీ ఒకే పాము రూపంలో ఉండేటువంటి సుబ్రహ్మణ్య స్వామి. పూర్వం మా తాతల గారి నుంచి అంత కూడా బ్రాహ్మణ అగ్రహారం కాబట్టి జనాలందరూ చుట్టుపక్కల ఎక్కడా కూడా సుబ్రహ్మణ్య స్వామి గుడి అత్తిల్లో కూడా లేదు, ఇదే ఫస్ట్. కానీ ఇక్కడికే అందరూ జనాలందరూ ఇక్కడికి వచ్చి పెద్ద తీర్థం కింద జరిగేవి. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం ఎక్కడెక్కడ అయినా కానీ భక్తులందరూ కూడా సంతానం లేని వాళ్ళు, వీళ్ళందరూ కూడా నాగదోషాలు ఉన్న వాళ్ళు, సంతానం లేని వారు, వీరందరూ కూడా ఇక్కడికి వచ్చి పూజ చేసుకుని సంతానం పొందిన వారు కూడా ఉన్నారు.
ఈ ఊరు తవ్వుకుంటూ వస్తున్నప్పుడు ప్రతి చోట కూడా రుద్రాక్షమాలలు, అలాగే కమండలాలు, ఈ ఆసనాలు, పులి చర్మాల ఆసనాలు, ఇవన్నీ కూడా దొరికేటండి వీళ్ళందరికీ కూడా. పూర్వకాలంలో నైమిషారణ్యం ఎలా ఉందో అలాగే ఇది కూడా మునులు అందరూ కూడా తపస్సులు చేసుకుని ఇక్కడ అందరూ తిరిగేవారు అని నిదర్శనానికి ఇదండి. ఇదే కాదండి, ఈ ఊర్లో ఎక్కడ మారేడు చెట్టు వేసినా బతుకుతుందండి. ఎందుకు అంటే ఎంతో పవిత్రమైన ప్రదేశం అయితేనే మారేడు మొక్కలు బతుకుతాయండి. ధర్మకర్తలు చీమలకొండవారండి.
ఓకే.
ఇందాక పేర్లు చెప్పాము. వాళ్ళు ఈ ఊరు నుంచి చదువులు ఇచ్చాను, ఉద్యోగాలు ఇచ్చాను, పొరుగురు వెళ్ళిపోయారు. అది మా మామగారికి అప్పచెప్పారు, సరస్వతుల వెంకటేశ్వర్లు గారు ఆయన పేరు. ఆ బుచ్చన్న గారు అంటారు ఈ ఊర్లో అందరూ కూడాను. ఆయనకు అప్పచెప్తే ఆయన ఇవన్నీ కూడా ఆలయాలు, ఉపాలయాలు అన్నీ కట్టి, ఇది ఒక్కటే ఆలయం ఉంటే ఎవరు వస్తారు ఊళ్ళోకి? రారు కదా. అందుకని మిగిలిన ఆలయాలన్నీ కూడా ఆయన చేతుల మీదుగా కట్టి అవన్నీ చేశారండి. దాని తరువాత సరస్వతుల వెంకటేశ్వర్లు గారి అబ్బాయి అంటే మా శ్రీవారు ఆయన ఇవన్నీ కూడా చూస్తూ డెవలప్ చేయాలి అంటే తర్వాత తరాలకు కూడా ఇవి అందించాలనే ఉద్దేశంతో దీన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారండి. ఆయన కూడా 3 తరాల క్రితం కాలువకు వరదలు వస్తే ఆ వరదల్లో ఆ శివలింగం, ఇప్పుడు పెద్ద శివలింగం ఉంది, అది కొట్టుకొచ్చి ఇప్పుడు ఏ ప్లేస్ లో ఉందో అదే ప్లేస్ లో అది ఉందిటండి. దాన్ని కొంచెం పైకి లాగుదాం గట్టు మించని చాలా ట్రై చేశారు ఊర్లో అప్పట్లో. కానీ దాన్ని అసలు ఎవ్వరూ కలిపే సాధ్యమే చేయలేకపోయారట. దాని మీద ఎండకి ఎండుతోంది, వానకి తడుస్తోంది, అందుకునని దీనికి పైన ఏదైనా వేద్దామని చెప్పి ఊర్లో అప్పట్లో తాటాకులు పందిరండి వేశారట. వేస్తే ఒక 2 రోజుల తర్వాత ఊళ్ళో అప్పట్లో పాకిళ్ళే ఎక్కువ ఉండేవండి, అవన్నీ కూడా అంటుకుపోయాట. అంటుకుపోతే అప్పుడు ఊళ్ళో వాళ్ళందరూ దాని మీద మనం వేసాం పందిరి, అందువల్ల ఇలా జరిగింది, మనం దానికి వేయకూడదు అని చెప్పని అది తీసేశారటండి. తీసేసి తర్వాత ఇప్పుడు ఈ రోజుల్లో ఒక 2-3 ఏళ్ల క్రితం దానికి మళ్ళీ అవన్నీ కటకటాలు కట్టి పైన రేకులు వేసి ఇవన్నీ చేశారు. పూజలు అవి ఊర్లో వాళ్ళు కూడా చాలా శ్రద్ధగా దాన్ని చేస్తారు. ఎప్పుడు మనకి బయట శివలింగాలు ఎక్కడ ఉండవండి, కాశీలో ఉంటాయి. కాశీలో ప్రతి వాళ్ళు దాని మీద నీళ్లు పోస్తారు, పాలు పోస్తారు, పూజలు చేస్తారు. అదే మాదిరిగా ఇక్కడ కూడా ఆ శివలింగం ఉంది. ప్రతి వాళ్ళు, పిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా దాన్ని నీళ్లు పోసి అభిషేకం చేస్తూ పూజలు చేస్తూ ఉంటారు. ఇది ఒక నిదర్శనం అండి ఈ ఊరికి. లేకపోతే ఇక్కడికే వచ్చి ఉండడం ఏంటి, ఎన్ని ఊళ్ళు. ఆ కాలువ కూడా పూర్వం నది అండి, ఆయన పేరు పెట్టారు, అందుకే దాన్ని వెంకయ్య కాలువ అంటారండి.
అదండి. ఆ రోడ్డు నుంచి మళ్ళీ
ఇప్పుడు ఆ గుడి ఎవరు మెయింటైన్ చేస్తున్నారంటే ఆ శివలింగం సంబంధించింది?
తుమ్మగంటి వారి వంశీయులు దాన్ని చూస్తూ ఉంటారట. ఆ వాళ్లే దానికి రోజు పొద్దుటే వెళ్ళి అభిషేకం చేస్తారు, పూజ చేస్తారు, అవన్నీ చేసి వాళ్ళు వస్తూ ఉంటారు. ప్రతి శివరాత్రికి అక్కడ పూజలు చేసి అభిషేకాలు చేసి అన్నీ చేసి అన్న సంతర్పణ కూడా చేస్తూ ఉంటారు. కాలువగట్టునే అక్కడే వండుతారు, అక్కడే పెడతారు. ఈ చుట్టుపక్కల ఇంచుమించు ఒక 5-6 గ్రామాల నుంచి వస్తారండి అక్కడికి వచ్చి అన్నప్రసాదం తీసుకుని పెడుతూ ఉంటారు. సరస్వతుల వెంకటరమణమ్మ గారు మా అత్తగారండి. ఆవిడ ఊళ్ళో అందరూ కూడా కాసమ్మ గారు అంటారండి. ఆవిడ మాకు ముత్యాలమ్మ గుడి ఉందండి. అది కూడా ఎవరు పెట్టింది కాదండి, అది కూడా భూమిలోంచి వచ్చిందే. ముత్యాలమ్మ చిన్న విగ్రహం ఉంది అక్కడ, అది ఉందండి. మా అత్తగారికి ఎంతో ప్రాణం ఈ ఆలయాలన్నా ఆ గ్రామ దేవత అన్నా కూడా. ఓసారి ఆవిడ పడుకుంటే కల వచ్చిందిటండి ఆవిడకి. ఏం మీ ఆయన గారు అన్ని ఆలయాలు కట్టిస్తున్నారు కదా, నా ఆలయాలను కట్టించరా అని అడిగారటండి ఆవిడ. ఆవిడ నిద్దట్లోంచి ఉలిక్కిపడి లేచి కూర్చున్నారట. ఏమిటి ఇలా వచ్చింది నాకు కల, అయితే అది కట్టించాలి ఎలా అయినా సరే. అక్కడ ప్రదక్షిణ చేస్తూ కనిపించారట మా అత్తగారు. అమ్మ అక్కడ ఉంది అని కిందకు వచ్చి చెబితే, ఏంటి అక్కడ ఉందని వీళ్ళందరూ గబగబా వెళ్ళి, ఏమిటమ్మా ఏంటి ఇలా తిరుగుతున్నావంటే, నాకు ఇలా కల వచ్చింది, ఇక్కడ మీరు ఆలయాలను కడతాను అంటేనే నేను ఇంటికి వస్తాను, లేదంటే ఇలా తిరుగుతూనే ఉంటాను నేను అని అన్నారట. మా మామగారు అన్నారట, ఆలయం కట్టడం అంటే మాటలా, ఎందుకు అలాగా, ఈ ఉంది కదా అలా అంటే, అలా కాదు మీరు కడతానంటేనే నేను వస్తాను అని అలా తిరుగుతూనే ఉన్నారటండి. మధ్యాహ్నం 2 వరకు ఆవిడ అలా తిరుగుతూనే ఉన్నారట అమ్మవారి చుట్టూ. అంటే ఇంకా మా మామగారు చూసి చూసి, సరే అయితేను నేను ఆలయం కట్టిస్తాను, ఆవిడ విగ్రహాన్ని కట్టిస్తానని మాట ఇచ్చారటండి. ఆ మాట ఇచ్చిన ప్రకారం ఆవిడ మాట తీసుకుని ఇంటికి వచ్చారట. ఆవిడ మాట ఇచ్చిన ఆయన మాట ఇచ్చిన ప్రకారం ఆ గుడిని పెద్ద విగ్రహంగా చేశారటండి.
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నమో వెంకటేశ గోవిందా. ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం 1987వ సంవత్సరం మే 1ని మా నాన్నగారు సరస్వతులు వెంకటేశ్వర గారు, బుచ్చన్న గారు అంటారు, వారు మా అమ్మగారు కాశమ్మ గారు కలిసి భక్తుల సహాయం చందాలతోటి ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇది ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంతో పాటు వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మండపం ఎవరికైనా ఊళ్ళో పెళ్లి చేసుకోవాలన్నా ఏమన్నా చేసుకోవడానికి వీలుగా ఉంటుందని ఒక అద్భుతమైన ఐడియాతోటి ఒక కళ్యాణ మండపం కట్టారు. పక్కన పూర్వం విశ్రాంతి భవనం అని ఈ మొన్నడు ఆ పాత దీపాన్ని తీసి ఇప్పుడు కళ్యాణ మండపం కడుతున్నారు. అది పూర్వం ఎప్పుడో మా నాన్నగారు అది విశ్రాంతి భవనంలో ఇక్కడ పెళ్లి చేసుకోవడం, అక్కడ ఉండేటట్టుగా పక్కనే నుయ్యి, అన్ని వంటశాల ఇవన్నీ కూడా అందరికీ దూరం ఎక్కడికి దూరం వెళ్ళడానికి అవకాశం లేని ప్రదేశంలో ఉంది కాబట్టి ఇక్కడ అన్ని ఏర్పాట్లు మా నాన్నగారు పూర్వంలోనే చేశారు.
వంట సార్.
ఇప్పుడు కళ్యాణ మండపం కట్టారు వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇది మా నాన్నగారు శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి మరి విగ్రహాలు ఎక్కడో తెప్పించి చేశారు. ఈ మధ్యనే నేను ఒక 3 సంవత్సరాల క్రితం మళ్ళీ దీన్ని భక్తుల సహాయంతో ఎంతో మంది దాతలు ఇవన్నీ కూడా పాతపడిపోతున్నాయని కష్టపడుతున్నాం. మళ్ళీ ఆధునికంగా ఇది స్థిరంగా ఉండాలి, ఈ ఆలయం మళ్ళీ దీన్ని పాడైపోకూడదనే ఉద్దేశంతో నేను కంకణం కట్టుకుని భక్తుల సహాయంతో దీన్ని కాస్త కొద్దిగా చేర్పులు మార్పులు చేసి ఎంతో మంది భక్తులు సహకారం చేశారు. మరి ఇప్పుడు ప్రతి శనివారం నాడు కూడా చాలా మంది భక్తులు ఈ గుళ్ళోకి రావడం, మరి ఇది విశిష్టత వెంకటేశ్వర స్వామి. అంతేకాదు, ఇదే దీనికి సంబంధించిన వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపంలో ఎన్నో పెళ్లిళ్ళు అయ్యాయి. అద్భుతం ఏంటంటే కరోనా సమయంలో ఎక్కడా కూడా కళ్యాణ మండపాలు కానీ ఎక్కడా కానీ పెళ్లిళ్ళు చేసుకోవడానికి వీలు లేని పరిస్థితుల్లో సుమారు 10-15 పెళ్లిళ్ళు మా ఊళ్ళో కళ్యాణ మండపంలో కట్టాయి. ఇంకంతకన్నా ఆ ఆనందం, కట్టిన దాని విలువ ఇవన్నీ కూడా వాళ్ళు చాలా ఆనందించి ఎంత అద్భుతంగా ఉందండి అని అన్నారు. వాళ్ళు చాలా దాని సౌకర్యం పొందారు ఈ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం.
చెప్పండి.
మా నాన్నగారు 1991లో అయ్యప్పలందరూ మాల వేసుకోవడానికి పొరుగురు వేసుకుంటారు, ఇన్ని ఆలయాలు ఉన్నాయి, మన ఊళ్ళోనే ఎందుకు వేసుకోకూడదనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఈ ఆలయాన్ని నిర్మించడం, ఇది ఒక మందిరంగా నిర్మించారు. అంటే దీనికి ఇక్కడ మాల వేసుకునే వాళ్ళు దీక్షకి ఉండేటట్టుగా, దీక్ష వేసుకుని ఉండేటట్టుగా ఈ ఆలయ నిర్మాణం జరిగింది 1991లోనే. అప్పటి నుంచి చాలా మంది మాలలు వేసుకోవడం, ఇక్కడ దూరం వెళ్ళక్కర్లేకుండానే ఇక్కడే స్వామివారికి మరి అయ్యప్ప స్వామివారికి పూజలు చేసుకుంటాను. తర్వాత ఈ మధ్యనే ఇక్కడ అయ్యప్ప ప్రతి సంవత్సరం వేసుకునే అయ్యప్ప వేసుకునే భక్తులందరూ కూడా దీన్ని ఎలివేట్ చేయడానికి ఈ షెడ్ ఇవన్నీ నిర్మించుకుని వాళ్ళ సౌకర్యార్థం కూడా ఇక్కడ ఈ మండప ప్రాంగణం ఇవన్నీ కూడా చేసుకున్నారు. ఇవన్నీ అసలు మూల కారణం 91లో మా నాన్నగారు చేసిన ప్రేరణకి వాళ్ళకి దూరం వెళ్ళక్కర్లేకుండా ఇక్కడ మాల వేసుకోవడం జరుగుతుంది. అత్యద్భుతంగా ప్రతిరోజు కూడా స్వామివారి పూజా కార్యక్రమాలు అద్భుతంగా జరుగుతున్నాయి. ఇలాగ గత 91 నుంచి కూడా నడుస్తుందని ఒక సంవత్సరం వేసుకోకపోయినా ఒక సంవత్సరం వేసుకుంటున్నారు. ఇదంతా కూడా ఈ ప్రతిభ అంతా కూడా ఇక్కడ ఈ ఆలయ నిర్మాణానికి కారణం మా నాన్నగారు. వారు చేయబట్టి ఇలాగ మాలలు వేసుకోవడానికి అవకాశం, దూరం వెళ్ళక్కర్లేకుండా భగవంతుడి సంకల్పం వారిలో ప్రవేశించి అప్పట్లోనే 91లోనే ప్రవేశించి ఇక్కడ నిర్మాణానికి వారు దోహదం చేయడం.
భగవంతుడి సంకల్పం అండి అంతే. అవునవును
అదే కాదు, దీని ఆనుకుని షిరిడి సాయి ఉందండి.
అవునండి.
షిరిడి సాయి ఇప్పుడు చాలా ప్రాచుర్యం పొందింది. కానీ మా నాన్నగారు 1990 అంత పూర్వం మా నాన్నగారు ఆ విగ్రహం తెప్పించి, విగ్రహం చేయించి, విగ్రహం పెట్టించారు. అది కూడా మందిరం. అందరూ కూడా చక్కగా తలుపు తీసుకుని గురువారం నాడు దాన్ని దర్శనం చేసుకుంటున్నారు, పూజ చేసుకుంటున్నారు. మరి ఇవన్నీ కూడా మోడర్న్ ఆలోచనలన్నీ కూడా మా నాన్నగారు పూర్వం వచ్చాయంటే మా నాన్నగారు భగవంతుడు వారిలో ప్రవేశించి వారు చేసిన ఆ వేసిన మొక్క నాటి ఇవాళ ఇంత మహావృక్షం అయ్యి ధార్మికంగా ఆధ్యాత్మికంగా బోడపాడు ఉండేటప్పుడు శివాలయం, ఆలయాలు ఇవన్నీ కూడా ఆయన నిర్మించినవి కాబట్టి ఇవన్నీ కూడా దీనికి చరిత్ర ఉంది. ఊరికి కనెక్టివిటీ ఊరు లేకపోయినా బోడపాడు అంటే శివాలయం, అలాగే ఉపాలయాలు ఇవన్నీ కూడా ఆధ్యాత్మికంగా ఉండడానికి రావడానికి అయితే ఒక్క మా ఊరు రావడానికి రాకపోక సౌకర్యం సరిగ్గా లేదు. కానీ ఊళ్ళో మాత్రం ఆధ్యాత్మిక వాతావరణం అప్పుడు వేసిన నాటిన ఉత్సవం మహోత్సవం. జయ జయ శంకర హర హర శంకర శంభో శంకర నమ శివాయ. మా నాన్నగారు శంకర జయంతి, ఆ శంకరాచార్య స్వామి వారు హిందూ మతానికి ఎంత కృషి చేశారో ఆ శంకరాచార్య జయంతి కూడా చేయాలని అప్పట్లో మా నాన్నగారు శంకరాచార్య స్వామి విగ్రహం చేసి చేయడం, శంకర జయంతి నాడు దానికి అభిషేకం చేయడం, నవర పళ్ళతోటి అన్ని రకాల రసాలతోటి దానికి అభిషేకం చేయడం, ఇవన్నీ కూడా మా నాన్నగారు అదే ఆ పరంపరలో భాగంగా నేను కూడా శంకర జయంతి నాడు స్వామివారికి అభిషేకం చేసి ఆ తీర్థప్రసాదాన్ని కూడా ప్రజలందరికీ కూడా ప్రజలు కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేసి ఆ శంకర జయంతి కార్యక్రమం కూడా చేస్తున్నాం. ఆ శంకరాచార్య స్వామి కూడా ఇక్కడ శివకేశవ భేదం లేదనడానికి ఈ ఆలయ నిదర్శనం. ఎందుకు తెలుసా అండి? పక్క నా వెంకటేశ్వర స్వామి, సాక్షాత్తు అయ్యప్ప స్వామి, పక్కన శంకరాచార్య స్వామి. ఇటు పెట్టిన ఇటు పెట్టిన ఇటు పెట్టని అని ఒక శ్లోకం ఉందండి. అలాగే భగవంతుడు అందుగలడు అందులేడని సందేహం లేదు. అటు శివరూపంలో ఉన్నాడు, శివకేశవ భేదం లేదనడానికి నిదర్శనం ఇది. అక్కడ పక్కనే శివాలయం, ఈ పక్కన వెంకటేశ్వర స్వామి, ఓ పక్క అయ్యప్ప స్వామి, పక్క ప్రస్తుత షిరిడి సాయి రాధాకృష్ణ స్వామి.
శివాలయం, అయ్యప్ప స్వామి,
రాధాకృష్ణ మందిరం కూడా కృష్ణాష్టమికి కూడా ఇక్కడ పూజ చేయడం, ఆ రోజు భజన చేయడం కూడా మా అమ్మగారి పూర్వం నుంచి అక్కడ కృష్ణాష్టమి ఉత్సవం కూడా మరి. అలాగే కార్తీక మాసంలో సేవా కార్యక్రమం, మొన్న జ్వలాతోరణం జరిగిందండి.
చాలా దూరం.
జ్వలాతోరణంలో కూడా అద్భుతంగా ప్రజలందరూ పాల్గొని ఆ కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం కూడా అత్యద్భుతంగా జరుగుతుంది.